కిన్నెర మొగులయ్య ఎరికే కదనులా, పన్నెండు మెట్ల కిన్నెర వాయించే కళాకారుడు, పద్మశ్రీ కూడా అందుకున్నాడు. మన తెలంగాణ పేరును దేశంలా నిలబెట్టిండు. ఇక అసొంటి మొగులయ్యను అప్పట్లో మన కేసీఆర్ సార్ ప్రభుత్వం కడుపులో పెట్టుకుంది. ఇక అప్పట్ల ఇంటి జాగా మంజూరు చేసి గౌరవించుకున్నది. కానీ రేవంత్ సర్కార్ ఏం చేసింది? ఇల్లు కూడగొట్టింది, పాపం నడి బజార్ల నిలబెట్టింది, కండ్ల పొట్ట నీళ్లు పెట్టించింది. ఇక గోసనంతా మన రామన్న కాడ ఎప్పుకున్నాడు మొగులయ్య. ఓసారి ఈ వార్త చూడురి. రేవంత్ సర్కార్ ఇల్లు కూడా కూలగొట్టింది, పాపం నడి బజార్ల నిలబెట్టింది, కండ్ల పొంట నీళ్లు పెట్టించింది. ఇక గోసనంతా మన రామన్నకు చెప్పుకున్నాడు మొగులయ్య. పద్మశ్రీ అవార్డు గ్రహీత దర్శనం మొగులయ్యకు B R S working president K T R sir భరోసానిచ్చిండట. ఈ రోజు కేటీఆర్ నివాసంలో ఆయనను మర్యాద పూర్వకంగా కలిసిండట మొగులయ్య. ఆయన ఇంటి స్థలం సమస్య, కంటి చికిత్స బాధ్యత తీసుకున్నాడు కేటీఆర్ సారు. మొగులయ్య ఇంటి స్థలం సమస్య పైన కలెక్టర్కు కేటీఆర్ సారు ఫోన్ చేసిండట. అనంతరం గత ప్రభుత్వం తనకు హయత్ నగర్ మండలంలో కేటాయించిన ఆరు వందల గజాల స్థలం విషయంలో కొంతమంది వ్యక్తుల నుండి ఎదురవుతున్న ఇబ్బందులను, కోర్టు కేసుల వివరాలను కేటీఆర్కు వివరించిండట మొగులయ్య. ఇక కోట్లాది రూపాయలు విలువైన భూమిని తనకు ఉచితంగా అందిస్తే దీన్ని కొంతమంది కబ్జాదారులు కబ్జా చేసే ప్రయత్నం చేస్తున్నారని, తాను కట్టుకున్న గోడలు ఇంటిని కూలగొట్టిర్రని, కోర్టు కేసులు వేసి వేధిస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసిండు మొగులయ్య. ఈ అంశంలో అనేక సార్లు కలెక్టర్ల దృష్టికి తీసుకుపోయిండట. అయినా పరిష్కారం దొరుకుతలేదని తనకు అండగా నిలవాలని కోరిండట. దీని మీద తక్షణమే స్పందించి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డికి ఫోన్ చేసి మాట్లాడిండు కేటీఆర్ సారు. మొగులయ్య భూమికి ఆయన కుటుంబానికి తగిన రక్షణ కల్పించాలని కలెక్టర్కు సూచించిండు కేటీఆర్ సారు. అవసరమైతే మొగులయ్యకు ఎదురవుతున్న న్యాయపరమైన కేసులను ఎదుర్కొనేందుకు కూడా సహాయం అందిస్తామని హామీ కూడా ఇచ్చిండట కేటీఆర్ సారు.